ఈ కేసు ఒకటి గుడ్లూరులో రిజిస్టర్ అండి క్రాన్ నెంబర్ వన్ సెవెన్ ట్వంటీ ఫైవ్ ఇది సెకండ్ అక్టోబర్ ను జరిగింది ఇందులో కంప్లైనెంట్ పవన్ అని ఉన్నారు అక్యూస్డ్ హరిశంద్ర ప్రసాద్ ఓకే పవన్ అండ్ భార్గవ నాయుడు భార్గవీ అండ్ లక్ష్మి నాయుడు వీళ్ళు ముగ్గురు బైక్ లో వెళ్తుండగా ఈ హరిశ్చంద్ర ప్రసాద్ అనే అతను అతని వెహికల్ తో వీళ్ళని గుద్దటం జరిగింది ఇందులో లక్ష్మీనాయుడు అని అతను చనిపోయారు అండ్ పవన్ కి భార్గవ నాయుడు ఇంజరీస్ జరిగినాయి వీళ్ళు వీళ్ళు నలుగురు కూడా ముందు నుండి ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ మధ్య ఫైనాన్షియల్ లావాదేవీలు కూడా ఉన్నాయి అండ్ పర్సనల్ బ్రడ్జెస్ మూలంగా జరిగిన జరిగిన ఇన్సిడెంట్ ఇది సో ఈ మర్డర్ ని నేను చాలా హీనస్ క్రైమ్ గా తీసుకోవటం జరిగింది ఇమీడియట్ గా అక్యూస్ ని అరెస్ట్ చేయడం జరిగింది మనం ఆయన డిమాండ్ కూడా చేశాము అక్యూస్ అండ్ హిస్ ఫాదర్ ఫాదర్ పేరు మాధవరావు అక్యూజ్ మెయిన్ అక్యూజ్ పేరు ఏ వన హరిశ్చంద్ర ప్రసాద్ వీళ్ళిద్దరినీ కూడా మనం రిమాండ్ కి పంపించడం జరిగింది బోత్ ఆఫ్ ఆర్ ప్రెసెంట్లీ వాళ్ళిద్దరు జైల్లో ఉన్నారు వీళ్ళు ఇద్దరిని కూడా వీళ్ళ ఫైనాన్షియల్ ఎసెట్స్ కానీ ఆ లిస్ట్ అన్ని కూడా కంపైల్ చేసేసి మనం కోర్టు కి ఇవ్వటం జరుగుతుంది సో దాట్ విక్రిమ్ కంపెన్సేషన్ కూడా స్ట్రాంగ్ గా ఇవ్వటం జరుగుతుంది ఆ ఇది ఇంపార్టెంట్లీ పర్సనల్ గ్రజ్ అండ్ ఎన్మిటీ మూలంగా జరిగిన హత్య దీన్ని కొంతమంది ఆ మతం కులం వర్గం ప్రాంతీయ భావాన్ని రెచ్చగొట్టేట్టుగా చూపించటం జరుగుతుంది ఇటువంటి పోస్టులు కానీ వీడియోలు కానీ వ్యాఖ్యలు కూడా చేయటము చాలా చట్టపరంగా నేరము వీటి మీద చట్టపరమైన యాక్షన్ కూడా మేము తీసుకోవటం జరుగుతుంది తల్లి బిఎన్ఎస్ త్రీ ఫిఫ్టీ త్రీ క్లాస్ టూ సబ్ క్లాస్ త్రీ సెక్షన్ కింద ఎటువంటి జాతి మతం భాష ప్రాంతం కులం వర్గం వ్యక్తులు లేదా వ్యవస్థల మధ్య విభేదాలు సృష్టించేలా ఎటువంటి పోస్ట్లు పెట్టిన వీడియోలు పంపించిన వ్యాఖ్యలు చేసిన మనం కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము సో ఈ పర్సనల్ గ్రాడ్యుయేట్స్ ఉన్న దానిలో ఎస్పెషలీ లీగల్ గా మనం ప్రాపర్ గా యాక్షన్ తీసుకున్నాక ఇటువంటిది ఎన్మిటీ క్రియేట్ చేయడం మన అందరికీ కూడా సమాజానికి మంచిది కాదు సో ఇట్లాంటిది మేము లీగల్ గా ప్రొసీడ్ అవుతున్నాము విత్ రెస్పెక్ట్ టు ద కేస్ ఎవరు కూడా లాని వాళ్ళ చేతిలో తీసుకొని ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ లైన్స్ లో వెళ్ళేటప్పుడు దాన్ని తప్పుడుగా చూపించడం ఇస్ నాట్ రైట్ వాళ్ళు అందులోని రిఫ్లైన్ అవ్వటం వాళ్ళకే మంచి ఇవి చేసే వ్యక్తులు వాళ్ళ అకౌంట్స్ వాటి హ్యాండిల్స్ వీటిపైన చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది ఈ మధ్య ఏఐని యూజ్ చేసి ఫేక్ వీడియోస్ క్రియేట్ చేయడం జరుగుతుంది ఆర్ ఫేక్ ని కూడా క్రియేట్ చేస్తున్నారు చేసి వాళ్ళతో మాట్లాడిస్తున్నారు ఇటువంటి వీడియోస్ ఏవైనా తీస్తే మాత్రం వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అవుతుంది డెఫినెట్ గా ఇందులో కూడా కొన్ని వీడియోస్ వచ్చినాయి మేము చూసాము దాని మీద కంపల్సరీ మేము కేసు రిజిస్టర్ చేస్తున్నాము సో ఇది మీ అందరికీ తెలవాలి మనం మీడియా చాలా ప్రోగ్రెసివ్గా వెళ్ళి ప్రజలందరినీ ప్రాపర్ గా సొసైటీని సివిలైజేషన్ కి రైట్ డైరెక్షన్ లో తీసుకెళ్లడానికి యూస్ చేసుకోవాలి కానీ ఏఐని వాటిని టు క్రియేట్ అండ్ హేట్రెడ్ అమౌంట్ సొసైటీ ఇట్ ఈస్ నాట్ రైట్ సో ప్లీజ్ రిఫ్రెయిన్ ఫ్రమ్ డూయింగ్ సో థ్యాంక్ యూ